Batu caves అయితే వచ్చేసాను. ఇదే Batu caves. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ కూడా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి రెనోవేషన్ జరగడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూకి మొత్తంగా అయితే కమ్ములై కట్టేసి ఆల్టరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. కొ- మనం వచ్చిన టైం బాగలేదు నిజంగా. ఆయన చూసే దానికోసం వచ్చాను, కానీ ఆయన క్లోజ్ చేశారు ఆ Batu caves. ఇప్పుడు లోపల చూస్తా కదా స్టెప్స్, ఈ స్టెప్స్ లోపల కానీ వెళ్ళిపోయామంటే ఆడ కూడా కేవ్స్, లోపల కూడా టెంపుల్స్ అయితే ఉంటాయి.
More, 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 more.